మార్చి పద్నాలుగవ తేదీన దేశ రాజధాని ఢిల్లీ రామ్లీలా మైదానంలో ఈ డిమాండ్లపై అన్ని పంటలకు కనీస మద్దతు ధర సేకరణకు చట్టబద్ధ గ్యారంటీ ఇవ్వాలి, సమగ్ర రుణమాఫీ అమలు చేయాలి, విద్యుత్ను ప్రైవేటీకరణ చేయవద్దు, ఫ్రీ ఫ్రైడ్ స్మార్ట్ మీటర్లు వద్దు అంటూ కిసాన్ మజ్దూర్ సంఘ్ నాయకులు నినదించారు. స్థానిక గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద అఖిల భారత రైతు కూలీ సంఘం తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రచార సభలు నిర్వహించారు. ఈ ప్రచార సభలో అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా వెంకట్నాయుడు మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగవ తేదీన దేశ రాజధాని ఢిల్లీ రామ్ లీలా మైదానంలో జరిగే కిసాన్ మజ్దూర్ మహాపంచాయతీ విజయవంతం చేయాలని కోరారు. దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మికులు, ఉద్యోగులు లక్షలాది మంది పాల్గొనే కిసాన్ మజ్దూర్ మహాపంచాయతీకి మన జిల్లా నుంచి కూడా అధిక సంఖ్యలో అఖిల భారత రైతు కూలీ సంఘం కార్యకర్తలు, రైతుల కూలీలు, కార్మిక సంఘాలు, ఉద్యోగులు పాల్గొని కిసాన్ మజ్దూర్ మహాపంచాయతీని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు పాలిపు రామారావు, జి దుర్గారావు, పీఓడబ్ల్యూ నాయకులు భవానీ, నాగమణి, గౌరమ్మ, సోమయమ్మ, లక్ష్మీ, చైతన్య నాయకత్వం వహించారు.
కిసాన్ సంయుక్త మోర్చా ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున ఢిల్లీలోని రామ్లీల మైదానంలో జరుగు కిసాన్ మహాపంచాయతీని జయప్రదం చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు ఆ లక్షలాది మంది ఆ యొక్క సభలో పాల్గొనున్నారు. కావున దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు రాజమండ్రి అంబేద్కర్ బొమ్మ సెంటర్లో అలాగే గోకవరం బస్టాండ్ వరకు ప్రదర్శన జరుపుతూ ఈ యొక్క ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది.